హలో
హలో!
గోపి గారేనా మాట్లాడేది?
అవునండి.
నమస్తే సార్.
నమస్తే అండి. చెప్పండి.
మీ వీడియోస్ నేను 2 నెలల నుంచి ఫాలో అవుతాను సార్.
హ్మ్. హ్మ్.
అయితే నేను కొంచెం ఈ సనాతన ధర్మం మీద కొంచెం ఫైట్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ మొన్న నాకు 2 మంత్స్ బ్యాక్ మీకు కాల్ చేశాను. మీ పాంప్లెట్ మాకు పెట్టారు. నేను హాయి కూడా మెసేజ్ చేశాను మీ దానికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ పాంప్లెట్ కూడా కొంచెం చాలామంది పంచాను.
హ్మ్. హ్మ్.
పంచితే రీసెంట్గా నా ఫ్రెండే జస్ట్ ఈ బైబిల్ కొంచెం నేను చదవడం మొదలుపెట్టాను సార్.
హ్మ్.
మీ రిఫరెన్స్ మొత్తం బైబిల్ నుంచి చూశాను, చదవడం మొదలుపెట్టాను, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి రాసుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆ అబ్బాయికి వివరిస్తే, నా ఫ్రెండ్ డానియల్ అబ్బాయి పేరు, అరే మన ధర్మంలో మీ ధర్మంలో కూడా బూతులు ఉన్నాయి కదా అని చెప్తున్నాడు.
హ్మ్. ఏంటది ఏమున్నాయి? అయ్యయ్యో!
అదే బ్రహ్మ ఈ యొక్క కూతురిని చేసుకోవడం ఇది చెప్పాడు ఇవన్నీ.
ఆహా!
అదొకటి శివుడు ఆ లింగం ఎలా వచ్చింది అది కూడా ఏదో చూపించాడు
హ్మ్. ఆ! అదే దానికేమున్నాయి ఆధారాలు?
అని నేను చెప్పాను. దానికి అదే మేము మొత్తం ఆ గ్రంథాలు మొత్తం శ్లోకాలతో ఉంటే దానికి శ్లోకము, ప్రతిపదార్థము, అర్థము మొత్తం నాకు పీడిఎఫ్ చేయన్న, అది చేయలేకపోయాడు.
హ్మ్. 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 హ్మ్.
అదేంటే సొల్లు చెప్తున్నాడు, సొల్యూషన్ కావాలరా బాబు నాకు సొల్లుద్దా అని చెప్పాను.
హ్మ్. ఆ! ఆ!
దాంతోపాటు రీసెంట్గా ఇదేంటి భైరవ నరేష సురేష గురించి ఏదో మాట్లాడాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన మన సనాతన, మన హిందూ మతం సనాతనం కాదు అది ఆయన చెప్పాడు.
హ్మ్.
ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా సార్ ఆయన, హైదరాబాద్ భైరవ నరేష సురేష
ఎవరు? ఎవడో మనకి చాలా మందుంటారు. మనం <chuckles> ఎవడని ఏం గుర్తుపడతాము.
అదే నాస్తికుడు.
ఆహా! వాడి పేరేదో ఉందిలే. బైరెడ్డి బైరి నరేషో ఏదో ఉంది. బైరి నరేష్. ఆ! ఆ!
ఆయన మన హిందూ యొక్క గ్రంథాలని దూషించడం, వీళ్ళు గుడ్డిగా ఫాలో అని చెప్పడం, మన సనాతన ధర్మం మీద వ్యతిరేక చూపించడం అవన్నీ చూపించాడు మనకి.
హ్మ్. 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 హ్మ్.
అరే బాబు వాడేం శాస్త్రాలు చదవలేదు, శ్లోకాలు చదవలేదు, దానికి అర్థాలు కూడా చెప్పలేదు, నువ్వు ఏడ చెప్తావు నువ్వు ఆయన కరెక్ట్ అని చెప్పాను.
ఆ! అవునులే. హ్మ్.
ఇందాక కూడా జస్ట్ మీ ఇద్దరు మాట్లాడుకున్నాం సార్ ఒక గంట.
హ్మ్.
నేను అన్నాను గోపి గారు ఒక ఆయన ఉన్నారు ఆయనతో మాట్లాడతావు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
సరే నాకు ఫోన్ నెంబర్ పంపించరా అన్నాను. gopi sanatana కొట్టు, ఆయన వీడియోస్ చేశారు దాంట్లో ఉంటుంది ఆయన నెంబరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వీడియో చూసి నువ్వు కూడా ఏదో ఒక నిశ్చయించుకుని మాట్లాడమన్నా.
ఆ! ఆ!
ఆ అబ్బాయి జస్ట్ చూసాడంట, 8-9 వీడియోలు చూసాడంట.
ఆ! ఆ!
మీతో మరి మాట్లాడమంటే మాట్లాడలేదు. ఇప్పుడేమో నన్ను ఫోన్ కలుపు.
నా వీడియోలు చూసినోడు మళ్ళీ నాతో మాట్లాడే ధైర్యం చేస్తాడా?
<chuckles> అదే మళ్ళీ నేను అన్నాను మీకు నేను ఫోన్ కలుపుతా అన్నాను. ఇందాక మీరు వేరేతో మాట్లాడుతున్నారు ఫోన్ చేస్తే.
హ్మ్. హ్మ్. ఆ!
అది
కలపాల్సింది ఇప్పుడు. ఇప్పుడు కలుపు మాట్లాడదాం ఏముంది దానికి అక్కడ ఆయన డౌట్లు ఏమైనా ఉంటే మనం మాట్లాడదాం.
okay sir.
ఆ! కలుపు ప్రేమపూర్వకంగా మాట్లాడదాం ఏముంది.
Okay sir.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello Daniel,
ఆ! ఆ! చెప్పు.
మాట్లాడతారా గోపి గారితో?
ఓకే. పర్లేదు.
సరే మాట్లాడు.
దానియేలు గారు నమస్కారం అండి.
అంటే ఎంత టైం పట్టిందా? నమస్తే అండి. నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారండి?
ఆ! బానే ఉన్నానండి ప్రస్తుతానికి.
ఆ! ఓకే అండి.
హ్మ్. ఏంటి సార్ మీ డౌట్ ఏంటండి?
నా డౌట్ లేదండి. మీరే డౌట్ ఉంటే చెప్పండి అంటున్నా. నా డౌట్ ఏం లేదు.
అంటే బైబిల్‌లో డౌట్లున్నాయి చెప్తారా మరి?
నాకంతా పర్లేదండి. ఓకే అండి.
తెలిస్తే చెప్పండి. లేకపోతే వదిలేసేయండి. ఇబ్బందేం లేదు.
ఆ! ఓకే. ఓకే. పర్లేదు.
హ్మ్. అంటే బైబిల్ పూర్తిగా చదివారా? లేకపోతే ఎట్లా అసలు?
పూర్తిగా అయితే చదవలేదు.
ఆ!
నాకు తెలిసి నేను చదువుతాను. మీరే అన్నారు కదా! తెలిస్తే చెప్పండి, లేదంటే వదిలేయ్ అన్నారు కదా!
హ్మ్. హ్మ్.
నాకు తెలిస్తే నేను చదువుతాను.
హ్మ్. హ్మ్.
లేదంటే ఓకే. మీరు అన్నట్టే వదిలేస్తాను. ఓకేనా?
హ్మ్. సరే. యోహాను అంటే ఇక్కడ ఏం చెప్పండి యోహాను సువార్త 11 అధ్యాయం 26 వచనంలో 25 20.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 11 అధ్యాయం 26.
తీస్తారా?
ఆ! ఒక్క నిమిషం.
25, 26 వచనాలు తీయండి.
ఓకే.
25, 26. యోహాను సువార్త 11 అధ్యాయము.
25, 26.
ఆ! ఆ!
చ- చదవండి, చదవండి.
మీరు చదువుతారా? నన్ను చదవమంటారా?
మీరు చదవండి, మీరు చదవండి.
తీశారా బైబిల్ అయితే?
ఆ! తీసాను.
అందుకు యేసు పునరుద్ధానమునకు జీవమును నేనే. నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినను బ్రతికెదను. నెక్స్ట్ 26.
ఉమ్, ఓకే.
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఈ సందర్భం ఏంటంటే లాజర్ను బతికించే సందర్భం అన్నమాట ఇది.
ఉమ్,
ఇప్పుడు దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మీకేం అర్థమైందో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను.
ఓకే. ఓకే. ఇక్కడ రెండు పాయింట్లు అర్థం చేసుకోవచ్చండి.
చెప్పండి సార్.
సార్ వద్దులే, మీకన్నా నేను చిన్నవాడిని. మామూలుగా బ్రదర్ అన్నా ఓకే, నార్మల్ గా పేరు పెట్టి పిలిచినా ఓకే. సార్ ఎందుకు? ఓకేనా?
సరే, ఓకే. పర్లేదు బ్రదర్, చెప్పండి.
మీరు ఫస్ట్ ఏమన్నారు? లాజర్ని బ్రతికిచ్చే సమయం అని చెప్పారు.
సందర్భం సందర్భం.
సందర్భం అదే కదా మీరు అన్నారు, అలా అన్నారు.
ఆ! అవును. నేను అంటాం కాదు. అది బైబిల్లో ఉన్నది. ఆయన బతికించిన సందర్భంలో అందుకే అడుగుతాడనమాట.
ఓకే ఓకే అండి, ఓకే అండి.
ఆ! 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 నీకు కావాలంటే ఆ రిఫరెన్స్ కూడా చెప్తాను. ఆ!
ఉంది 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 అంటే చూస్తున్నాను.
ఆ! ఆ!
అందుకు యేసు, మీరు చదివింది నేను మళ్ళీ చదువుతున్నాను.
ఆ! ఆ!
అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే.
ఇదిగో ఇక్కడ 35 యేసు మరలా ఆ!
చెప్పండి నేను.
ఆ! అంటే మీకు లాజరు సందర్భం చెప్తున్నాను కదా! ఆ రిఫరెన్స్ చదవమన్నా చదువుతాను.
ఓకే పర్లే, ఇక్కడ ఉంది కదా, మామూలుగా అర్థమైపోతుంది.
ఆ! ఆ! సరే, రైట్ రైట్ చదవండి.
ముందు 23 చదువుదామా? 23 అదే అధ్యాయంలో 23.
హ్మ్. హ్మ్. హ్మ్.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్య దినమున పునరుద్ధానమందు లేచునని ఎరుగుదు అనెను.
హ్మ్. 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 హ్మ్.
అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, పునరుద్ధానమును జీవమును నేనే.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆత్మానుసారంగా చెప్పాడు, శరీరానుసారం కూడా చెప్పాడు. యేసు ప్రభు ఆత్మానుసారంగా చెప్పాడు. విశ్వాసం ఉంచువాడు.
అదేనండి. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే ఇది ఆత్మానుసారమా శరీరాన్ని గురించి చెప్పాడా అనేది.
చెప్పండి. మనం తీసుకుని ఆలోచించే విధానం బట్టి ఉండేది. అక్కడ దేవుడు రెండు విధాలుగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అక్కడ మామూలు జరిగిన సిచ్యువేషన్ లాజర్ చనిపోయారు అక్కడ.
ఇప్పుడు నేను చదువుతాను, ఒకసారి మీకు వినిపిస్తాను నా డౌట్ ఏందనేది.
ఓకేనా? చదవండి.
25 అందుకు యేసు పునర్జీవము నేను, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతికేదం అన్నాడు. అంటే ఆత్మానుసారం కాదు ఇది. ఆత్మానుసారం అంటే ఏంది? నిత్య జీవం నీకు లభిస్తుందంటే ఆత్మానుసారం అది. అంటే వాడు చనిపోయినా సరే ఇంకెప్పటికీ జీవించే ఉంటాడు అని అర్థం అనమాట. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? శరీరం మాత్రమే చనిపోతుంది తప్ప ఆత్మనే చనిపోదు. ఆ విషయం మీకు తెలుసు కదా.
ఓకే, ఆత్మకు చావు లేదు. ఓకే, నో ప్రాబ్లం, చెప్పండి.
చావు లేదు, ఆత్మకి చావు లేదు, శరీరానికి మాత్రమే చావు ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? కాబట్టి ఇది శరీరానికి సంబంధించింది కాబట్టి మనం ఒక్కసారి దీన్ని తీసుకుందాం. నా యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతికిన, అంటే శరీరం చనిపోయినా సరే అది బతుకుతుందని చెప్తున్నాడు. మరి యేసుని నమ్ముకొని ఇక్కడ ఈ పాయింట్ 25 అయిపోయింది, ఇది 26కి వెళ్దాం.
మరి కింద వచ్చిన కూడా చదవండి. కింద కింద కూడా కంప్లీట్ చేయండి. కింద కింద కూడా.
నా డౌట్ ఏంటంటే మరి యేసుక్రీస్తుని నమ్ముకుంటే చావు అనేది వస్తుందా రాదా?
యేసు ప్రభు నమ్ముకుంటే చావు అనేది వస్తుందా రాదా? అదేనా మీ క్వశ్చన్?
అదే అదే.
అంతేనా?
ఉమ్, ఉమ్,
ఓకే.
ఈ లోకంలో యేసు ప్రభు శిష్యులే చనిపోయారు. యేసు ప్రభునే యూదులు.
ఇప్పుడు నాకు అది కాదు, వద్దండి ఆ సమాధానం లాజరా గారు నాకు వద్దండి, అవి కాదండి.
చెప్తున్నామండి చెప్తున్నామండి
ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన?
మీకు క్లారిటీ ఇవ్వాలి కదా.
వద్దొద్దు, నాకు తెలుసు అవన్నీ. యేసు ప్రభు శిశువు చనిపోయాడు, యేసు చనిపోయాడు, యేసు వాళ్ళ అమ్మ చనిపోయింది, యేసు వాళ్ళ నాన్న చనిపోయారు, యేసు వాళ్ళ నా ఉన్న బ్రదర్స్ చనిపోయారు, సిస్టర్స్ అందరు చనిపోయారు. నాకు ఆ సంగతి తెలుసు. నేను అది అడుగు. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే చనిపోయినను బ్రతికిదని చెప్తున్నాడు అంటే ఈ ప్రజలు ఇప్పుడు కూడా వర్తిస్తుంది ఆ మాట. పూర్వం రోజులు యేసు చెప్పింది కాదు, ఈ రోజున్న ప్రజలకు కూడా వర్తిస్తుంది అది. మరి యేసు ప్రభుని నమ్ముకొని చనిపోయిన వాళ్ళు ఎంతమంది బతికారు? దాని క్లారిటీ ఏమంటే బతుకుతారా? మీరు నమ్ముతున్నారా? దీని క్లారిటీ ఏమండి చాలు, నాకేమొద్దు ఇంకా.
అంటే మీరు శరీరానుసారంగా అడుగుతున్నారా, ఆత్మానుసారంగా అడుగుతున్నారా?
ఇక్కడ రాసిన శరీరానుసారమే, ఆత్మానుసారంగా.